ప్రవక్త ఒకటి చెబుతుంటాడు, ఈడు ఒకటి చేస్తుంటాడు.
ఒకటి చేస్తుంటాడు.
చేసినప్పుడల్లా మొహం పగులుతుంటుంది, మళ్ళీ వచ్చి పిలుస్తూ ఉంటాడు.
చేసినప్పుడల్లా మొహం పగులుతుంటది, మళ్ళీ వచ్చి పిలుస్తూ ఉంటాడు.
ఎక్కువచ్చాడా?
ఎక్కువచ్చాడా?
దీవించబడ్డాడా?
దీవించబడ్డాడా?
దేవుని చేతిలో వాడబడ్డాడా?
దేవుని చేతిలో వాడబడ్డాడా?
వర్ధిల్లాడా?
వర్ధిల్లాడా?
తరతరాలకు శోభాయమానంగా నిలిచాడా?
తరతరాలకు శోభాయమానంగా నిలిచాడా?
భ్రష్టు పట్టిపోయాడు.
భ్రష్టు పట్టిపోయాడు.
ఆత్మీయ నాయకత్వానికి విధేయత చూపి భయపడి గౌరవించి లోబడి ఒక క్రమంలో ప్రయాణించాడు దావీదు.
ఆత్మీయ నాయకత్వానికి విధేయత భయపడి గౌరవించి లోబడి క్రమంలో ప్రయాణించాడు దావీదు.
నాతానొచ్చి
నాతాను వచ్చి
గద్దిస్తే,
గద్దిస్తే
సౌలు సమూయేలు దుప్పటి చించినట్టు చించలా, పోయి ఎగబడి సోషలిజం మినిస్ట్రీస్ పరిగెత్తుకుంటూ దిగి గదిలోనికి వెళ్ళి సాష్టాంగపడి ఏడవటం మొదలుపెట్టాడు.
సౌలు సమూయేలు.
దైవజనుడు గద్దిస్తే, నువ్వు చేసింది నేను తెలుసా నీకో అని గద్దిస్తే పోయి సాష్టాంగపడి ఏడవటం మొదలుపెట్టాడు. బా ఇది కరెక్ట్ కాదు, ఇది క్రమం కాదు, ఇట్లా కాదు, ఇట్లా చేసుకో అన్నప్పుడు చెప్పింది ఆత్మీయ నాయకుడు. దేవుడు ఏం ఫోన్ చేస్తాడు నీకు? ఆ దేవునితో ఫోన్ కాంటాక్ట్ ఏమైనా ఉందా? అంత సీన్ ఉందా నీకు? ఉందా? లేదు. కానీ ఉన్నట్టు బిల్డప్ కొంతమంది. అన్న చెప్పేది నాకు డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది, అన్నకు కూడా లేదు, నాకుంది కాంటాక్ట్, డైరెక్ట్ కాంటాక్ట్. తప్పు. నీకు నియమించి నిన్ను అసలు సేవకు పిలిచి నీలో ఆ స్కిల్స్ గుర్తించి దేవుడు చూపిస్తే ఈ పనికి వస్తాడు, నా ఏర్పాట్లో ఉన్నాడు, ఆ పాత్రను దృష్టిలో పెట్టుకోరా అని నాకు చెప్పాడు. చెబితే అప్పుడే చెప్పాను, నేను దేవుడి వాడుకుంటాను ఆయన, నేను దేవుడి సేవకు పిలుస్తున్నాడు, నువ్వు సేవ చేస్తావు, నాలుగు ఆత్మలు సంపాదిస్తావు, నీకు అది ఆ కృప ఉందని చెప్పాడు. ఎట్లా మర్చిపోతారు నాకు అర్థం కాదు. అసలు ఈ సోషలిజం మినిస్ట్రీస్ ఏడ దాపురించి నాకు అర్థం కాదు. భయం ఉండాలి కదా. నాయకత్వాన్ని తృణీకరించిన వాడు సాక్షాత్తు ఆయన తృణీకరిస్తున్నాడని ఎందుకు అనుకోడు? అందుకే వర్ధిల్లడు, వాడబడ్డడు. అభిషిక్తుడైనా సరే పక్కన పెడతాడు దేవుడు. అడు కూర్చో, నీకు అదే ఎక్కువ, కూర్చోరా స్వామి అంటాడు. నేను ఇప్పటికి వాడుకుందే ఎక్కువ. సౌలు ఏం యుద్ధాలు చేసి వచ్చాడు? ఒకటి రెండే. నువ్వు గెలిచిన ఆ రెండు గెలుపులే ఎక్కువ నీకు, అడు కూర్చో. కానీ దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారందరికీ సేవ చేసి నిద్రించెను అని రాసుంది.
దేవుని సంకల్పం ప్రకారం సేవ చేసి నిద్రించాలంటే రెండో దేవునికి విధేయత చూపాలి, దేవుడు ఏర్పరిచిన నాయకత్వానికి విధేయత చూపాలి, కాస్త సమాచారం ఇవ్వాలి, పరిచర్య విధి విధానాలు కాస్త చెప్తా ఉండాలి. ఏదన్నా పనికి పూనుకున్నప్పుడు అన్నా ఈ పని చేయబోతున్నాను అనేది చెప్పాలి. పరిచర్య గ్రోత్ గురించి మాట్లాడాలి. నేను అడిగినా అడగకపోయినా అన్నా ఇదిగో నన్ను పంపించారు, ఇదిగో ఇంత జరుగుతుంది, ఇంత మంచి ఇంత చెడ్డ.